ఫ్రెండ్స్, చాలామంది మనలో అయితే swift dzire కార్ కావాలని చాలామంది ఎప్పటి నుంచో అడుగుతున్నారు. ఇది ఒక గవర్నమెంట్ ఎంప్లాయీ కార్. ఇది ఛానల్ ద్వారా అయితే డైలీ డైలీ కార్ల అప్డేట్స్ అయితే వస్తుంటాయి, మంచి మంచి రేట్లలో, మంచి మంచి కండిషన్లలో. ఇది ZDI, ఇది టాప్ ఎండ్ వేరియంట్. 4 అలాయ్ వీల్స్ కూడా ఈ వెహికల్కి ఉంటాయి. సో వెహికల్ నెంబర్ అయితే మీకు డిస్ప్లే అవుతుంది వీడియోలో, చూసుకోండి, హిస్టరీ అంతా తీసుకోండి. సర్వీస్ హిస్టరీ తీసుకున్న తర్వాతనే ప్రొసీడ్ అవ్వండి. మీకు ఫైనాన్స్ కావాలంటే వీళ్ళు ఫైనాన్స్ కూడా ప్రొవైడ్ చేస్తారు. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే, welcome back to our channel. నేను మీ ప్రవీణ్ కుమార్, మీరు చూస్తున్నారు Budget Cars By Pranu. Friends, చాలామంది మనలో అయితే swift dzire కార్ కావాలని చాలామంది ఎప్పటి నుంచో అడుగుతున్నారు, కమెంట్ సెక్షన్లో కూడా అడుగుతున్నారు. సో swift dzire diesel engine కావాలని అడుగుతున్నారు. సో నేనైతే ఈరోజు మీ ముందుకైతే swift dzire excellent car అయితే తీసుకురావడం జరిగింది. ఇది ఒక గవర్నమెంట్ ఎంప్లాయీ కార్ ఇది. సో వెహికల్ డీటెయిల్స్ చెప్పే ముందే చిన్న రిక్వెస్ట్ అందరికీ, ఇంకెవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా ఉన్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అట్లనే మీకు కనుక సెకండ్ హ్యాండ్ కార్ల మీద ఇంట్రెస్ట్ ఉంటే కనుక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ ద్వారా అయితే డైలీ డైలీ కార్ల అప్డేట్స్ అయితే వస్తుంటాయి, మంచి మంచి రేట్లలో, మంచి మంచి కండిషన్లలో. సో అట్లనే మీరు కూడా మీ పాత వెహికల్స్ ఏమైనా అమ్మాలనుకుంటే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నెంబర్కి అయితే వాట్సాప్లో మీ కార్ డీటెయిల్స్ అండ్ వీడియో అయితే షేర్ చేయండి. ఈ విధంగా ఎడిట్ చేసి అప్లోడ్ చేద్దాము. సో ఇట్లా అప్లోడ్ చేసిన తర్వాత మన ఛానల్ ద్వారా అమ్ముడు పోతే కనుక మీరు మాకు ఎలాంటి కమిషన్ అయితే ఇవ్వాల్సిన అవసరం లేదు. కాకపోతే ఏంటంటే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్లో ఎవరికైనా షేర్ చేయండి, అట్లనే వీడియోని లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అదే మీరు మాకు ఇచ్చే మోటివేషన్ అండ్ కమిషన్గా ఫీల్ అయిపోతాం. సో ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. సో ఈ వెహికల్ డీటెయిల్స్ ఏంటంటే ఇది వచ్చేసి Swift Dzire 2013 manufacturing, 2014 registration vehicle. ఇది వెహికల్ అయితే ఎక్సలెంట్ కండిషన్లో ఉన్నది. ఇంటీరియర్ పరంగా చూసుకుంటే లోపల కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉన్నది, 4 పవర్ విండోస్ ఉంటాయి. ఇది ZDI, ఇది టాప్ ఎండ్ వేరియంట్. 4 అలాయ్ వీల్స్ కూడా ఈ వెహికల్కి ఉంటాయి. టైర్లు కూడా ఎక్సలెంట్ కండిషన్లోనే మీరు తీసుకుంటే టైర్లు కూడా చేంజ్ చేసుకోవాల్సిన అవసరం లేదు. కాకపోతే ఇది డిక్కీ బటన్ ప్రాబ్లం అయితే ఒకటి ఉన్నది. సో డిక్కీ బటన్ అయితే ఒకటి చేయించుకోవాల్సి ఉంటుంది. అండ్ ఇంకొకటి ఏంటంటే ఈ వెహికల్ వచ్చేసి 1,30,000 కిలోమీటర్లు complete showroom track and single ఓనర్తో drive అయిందని ఓనర్ అయితే చెప్తున్నారు. సో వెహికల్ నెంబర్ అయితే మీకు డిస్ప్లే అవుతుంది వీడియోలో, చూసుకోండి, హిస్టరీ అంతా తీసుకోండి. సర్వీస్ హిస్టరీ తీసుకున్న తర్వాతనే ప్రొసీడ్ అవ్వండి. డిక్కీ కూడా చూసుకోండి, మనకి ఎక్కడ ఎలాంటి రస్టింగ్స్ అయితే మనకి వీడియోలో అయితే కనిపించట్లేదు. ఈ వెహికల్ వచ్చేసి వరంగల్లో ఉన్నది. వరంగల్లోని హంటర్ రోడ్లో అయితే వెహికల్ అయితే ఉన్నది. మీకు ఈ వెహికల్ నచ్చితే కనుక ఓనర్ నెంబర్ టైటిల్ ఉంటే ఓనర్ కాల్ చేయండి, వాళ్ళ లొకేషన్ గైడ్ చేస్తారు. వెహికల్ దగ్గరికి వెళ్ళి టెస్ట్ డ్రైవ్ చేసి అవసరమైతే షోరూమ్ ట్రాక్ కూడా తీసుకున్న తర్వాత మీ పర్సనల్గా మెకానిక్ని తెచ్చుకుంటే మెకానిక్ని కూడా తెచ్చుకోండి. అన్నీ చూసుకున్న తర్వాతనే ప్రొసీడ్ అవ్వండి. మీకు ఫైనాన్స్ కావాలంటే వీళ్ళు ఫైనాన్స్ కూడా ప్రొవైడ్ చేస్తారు. సో ఇది వచ్చేసి Swift Dzire ZDi 2013 manufacturing, 2014 registration vehicle, diesel engine vehicle, manual transmission, 1,30,000 single owner తర్వాత డ్రైవ్ అయిపోయింది. వెహికల్ ఇంటీరియర్ పరంగా చూసుకుంటే సీట్ కవర్ కూడా మంచి కండిషన్లో అవుతున్నాయి. టైర్లు కూడా 80-90% అయితే ఉన్నాయి. మీరు వెంటనే టైర్లు అయితే రీప్లేస్ చేసుకోవాల్సిన అవసరం అయితే ఉండదు. సో ఇది ఫ్రంట్ డ్రైవర్ సైడ్ పొజిషన్, ఇది మనం చూసుకోవచ్చు. 4 power windows and electrical adjustable side mirrors అయితే ఉన్నాయి.
స్టీరింగ్ కూడా చూసుకోండి, మీరు సీట్ కవర్లు చూసుకోండి, అట్లనే సైడ్ పిల్లర్స్ కూడా చూసుకోండి. ఎలాంటి రస్టింగ్స్ అయితే మనకి వీడియోలో అయితే కనిపించదు, క్లియర్ కట్గా చూపిస్తున్నాను. సో అంటే నేను వీడియోలో చూపిస్తున్నాను కాదు, మీరు కూడా లైవ్లో వెహికల్ని ఏంది అనేది చూసిన తర్వాతనే ప్రొసీడ్ అవ్వండి. ఏదో వీడియోలో చూసి మాత్రం డైరెక్ట్గా ప్రొసీడ్ అవ్వకండి మీరు కూడా, ఎందుకంటే సెకండ్ హ్యాండ్ కార్ కొంటున్నారు కాబట్టి ఒక మాట మీద కాకుండా మీ ఓన్ డెసిషన్తో కొనుక్కోవాలి. ఒకరు చెప్పిరని చెప్పి కాకుండా మీరు కూడా అన్ని రకాల చెకింగ్ చేసుకోవాలి. సో ఇప్పుడు ఇంజన్ పొజిషన్ చూపిస్తా చూడండి. ఇది వచ్చేసి ఇంజన్ పొజిషన్. ఇంజన్ పొజిషన్ చూసుకున్నట్లయితే మీరు అన్ని ఆప్రాన్ కానీ ఏదైతే డ్యామేజ్ అయితే కాలేదు, ఆయిల్ లీకేజ్ కూడా మనకి వీడియోలో అయితే కనిపించట్లేదు. సో ఈ వెహికల్కి ఓనర్ చెప్తున్న ప్రైస్ వచ్చేసి 4,80,000 చెప్తున్నారు. ఇది కూడా ఫిక్స్డ్ ప్రైస్ కాదు, వెళ్ళి మాట్లాడితే ఇంకా తగ్గొచ్చు. సో వెహికల్ దగ్గరికి వెళ్ళి అన్ని చెకింగ్స్ చేసిన తర్వాతనే మీరు ఇన్స్పెక్షన్ చేయాల్సిందే ఖచ్చితంగా. మీరు కూడా ఇన్స్పెక్షన్ చేసిన తర్వాతనే తీసుకోండి. నేను పెట్టే ఏ వెహికల్ అయినా ప్రతి వెహికల్లో చెప్తా అన్నీ ఫిజికల్గా చెక్ చేసుకోండి అని. సో నన్ను నమ్మి మాత్రమే కాకుండా మీరు కూడా ఫిజికల్గా చెక్ చేసుకోండి. చెక్ చేసుకున్న తర్వాతనే ప్రొసీడ్ అవ్వండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.